హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్యతో మామయ్యతో కలిపి సినిమాకి వెళ్ళామండి. ఏ సినిమాకి అన్నది చూపిస్తాను గాయస్. ఇది ORIONuptown mall అండి, మన ఇంటి దగ్గరలో. ఇంక ఇది కనుమైన నెక్స్ట్ డే అనమాట సినిమాకి వెళ్ళింది. Nari Nari Naduma Murari movie ఉంది కదా, ఇక్కడ స్టాల్స్ పెట్టారండి కొత్తగా, చాలా ఉన్నాయన్నమాట స్టాల్స్. ఇంకా ఇక్కడ ఒక జోక్ చెప్తాను గైస్. ఇంకా నేను మా బ్రదర్ మాత్రం బండి మీద వచ్చేసాము, ఎందుకంటే కొంచెం ఇంట్లో లేట్ అయింది నాకు, రెడీ అవ్వి ఇంట్లో వర్క్ ఉంటుంది కదా, ఇంట్లో కొంచెం డిన్నర్కి ప్రిపేర్ చేసి ముందుగానే ఇంక మేము స్టార్ట్ అయ్యాం అనమాట. మా అత్తయ్య మావయ్య అటు నుంచి వస్తున్నారు చూడండి, వాళ్ళు కార్లో వస్తున్నారు మా హస్బెండ్ పిల్లల్ని తీసుకొని. ఇంకా ఇక్కడ ఫొటోసు, మా అత్తయ్యకేమో ఎక్సలేటర్ ఎక్కడం భయం, సేమ్ మా అమ్మకు కూడా అదేనండి భయం. మా అమ్మ అయితే అస్సలు ఎక్కరు, లిఫ్ట్ అంటే లిఫ్టే, కానీ మా అత్తయ్య ఎక్కుతారేమో, మా అత్తయ్య కొంచెం స్ట్రాంగ్ కదా అని నేను అనుకున్నాను. కానీ అక్కడే నేను పప్పులో కాలేసాను అనమాట. మా అత్తయ్య కూడా ఎక్కలేదు. కానీ నేను ముందు మా హస్బెండ్ వెళ్ళిపోయారు, నేను ఎలాగో తీసుకొస్తాను కదా మా అత్తయ్యని అని చెప్పి అక్కడ మాత్రం మా అత్తయ్య ఎక్కకుండా ఆగిపోయారు, నేను ఎక్కేసాను. అయ్యో మళ్ళీ ఆవిడని వదిలేసాను, నేను ఎక్కేసాను అనుకున్నా. 2 స్టెప్స్ చూస్తే మా అత్తయ్య ఎక్కలా, మళ్ళీ రివర్స్లో కింద దిగితే అది ఎక్సలేటర్ కదా. కాకపోతే ఏంటంటే గబుక్కున అందరం పైకి వెళ్ళిపోతే మళ్ళీ ఆవిడ ఎక్కడ కన్ఫ్యూజ్ అయిపోతారో, భయపడతారు కదా పెద్దవాళ్ళు గబుక్కున అన్నట్టు నాకు భయం వేసి నేను రివర్స్లో కిందకి దిగుతున్నాను అనమాట. అయ్యో అదొక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ అవ్వచ్చు, అది అభిమానం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, భయం అవ్వచ్చు నాకు. ఎందుకంటే వదిలేసి అలా వెళ్ళిపోలేము కదా, గబుక్కున పైకి వెళ్ళి మళ్ళీ కిందకి రావచ్చు, కానీ ఆ టైంలో మన మైండ్ పనిచేయదు, అమ్మో పెద్దవాళ్ళని అలా ఎలా వదిలేసి వెళ్ళిపోతాము అన్నట్టు ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంకా ఒక 2 minutes నా మైండ్ నేనే కంట్రోల్ చేసుకొని తర్వాత మళ్ళీ మామూలుగా <laughs> ఇదే అనమాట. అక్కడ చిన్న నాకు మెమరీగా గుర్తుంటుందని ఈ వీడియోలో చెప్పుకుంటున్నానండి. ఈ వీడియో చూసినప్పుడు నాకు ఆ మెమరీ గుర్తు రావాలి, మా మమ్మీకి కూడా సేమ్ ఇలాగే భయం కదా అన్నట్టు. ఇంకోండి మా అత్త అయితే ఇంకా గేమ్స్ ఇట్లా జస్ట్ వచ్చామండి, ఇంకా సినిమా టైం ఉందంటే ఇంకా జస్ట్ ఇక్కడ గేమ్స్ ఇలా ఉంటాయి అత్తయ్య అని చెప్పి చూపించాను మా అత్తయ్య, మా మామయ్య గారిని. మా తమ్ముడు అదిగోండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఇక్కడ ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డుతో మనం ఆడుకోవచ్చు అని చెప్పి. ఈసారి నేనేంటంటే సినిమాకి కదా వెళ్తున్నామని చెప్పి కార్డు ఏమి తీసుకురాలేదు, లేదంటే కనుక చక్కగా కార్డులో ఆల్రెడీ మనీ ఉన్నాయి, తీసుకొస్తే బాగుండేది అనిపించింది నాకైతే. ఇదిగోండి ఇంకా చక్కగా వాళ్ళిద్దరిని అలా ఫొటోస్ నా స్వీట్ మెమరీస్ కోసం అలా తీసాను అనమాట. మా వాళ్ళు ఎవరు లేరు పిల్లలు, అందుకే మేము నలుగురమే ఉన్నాం. ఇంకా మూవీ స్టార్ట్ అయిపోయిందండి. చక్కగా మూవీ చూసేసి ఇంటర్వెల్లో ఏమి కొనుక్కోలేదండి, జస్ట్ ఎందుకంటే అప్పుడే ఈవినింగ్ తినేసి వెళ్ళాం కదా. ఇంకా ఇంటికి వచ్చాకే మళ్ళీ డిన్నర్ కూడా ఇంట్లోనే చేసాము. Nari Nari Naduma Murari movie మాత్రం చాలా బాగుందండి, చక్కగా ఫ్యామిలీ మూవీ. జోక్స్ వేసుకోవచ్చు, ఫాదర్ సన్ మధ్య జోక్స్ బాగుందన్నమాట. ఇంకోండి శర్వానంద్ గారి మూవీ.
ఇంకా తెలిసిందే కదా పండగ అంటే ఇంకా movie time కంపల్సరీగా సంక్రాంతి కంటే పెద్దవాళ్ళతో మూవీస్కి వెళ్ళాల్సిందే ఫ్యామిలీ అంతా. ప్లేయింగ్ కార్డ్సే కానీ లేకపోతే జోక్స్ హౌసీలే కానీ ఇలా మూవీస్ కానీ మనకి పండగ అంటే ఇదే కదా, 3 days celebrations Sankranti అంటే. ఇంకా మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసామండి ఈసారి సంక్రాంతికి. యాక్చువల్ కనుమ వీడియో పోస్ట్ అవ్వాలి, ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే దానిలో ప్లేయింగ్ కార్డ్స్ అవి ఉంటాయి కదా, అది కూడా ఆడింది, అది తీసుకోవట్లేదు అనమాట వీడియో. సో నేను అది ఇంకా ఎడిటింగ్ వర్క్ అలా జరుగుతూనే ఉంది నాకు స్టిల్. సో ఇంకా దానివల్ల లేట్ అయిపోతుందని చెప్పి మిగతా వీడియోలు మళ్ళీ చిన్న చిన్న కట్ చేసి రిలీజ్ చేస్తూ ఉన్నాను అనమాట. లేదంటే ఇదంతా ఒకటే లెంత్ వీడియో పెడదాం అనుకున్నాను. కనుమ రోజు ఇలా ఎంజాయ్ చేసాం, మూవీకి వెళ్ళాం అలా పెడదాం అనుకున్నాను, కానీ అవ్వలేదు. ఈ స్క్రీన్స్ కొత్తగా ట్రై చేస్తున్నానండి, బ్యాక్ డ్రాప్ ఎలా ఉన్నాయి చెప్పండి గైస్ చూడ్డానికి. ఇంక ఇంటర్వెల్ సీను ఇంకా అలా అనమాట. చక్కగా ఫ్యామిలీతో అయితే మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేసామండి ఈసారి. మంచిగా మా అత్తయ్యతో వండించుకుని నేను చక్కగా తినేసాను. అంటే నేను కూరగాయలు కట్ చేసిస్తే మా అత్తయ్య పోపు పెట్టడం, ఎందుకంటే ఆ టేస్ట్లు భలే ఉంటాయండి వాళ్ళు చేసినవి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఈసారి. అంతేలేండి, మనిషికి ఒక పని చేసుకుంటే ఈజీ అవుతుంది, ఒక్కలే అన్నీ చేయాలంటే అది కూడా కష్టము. ఇంకా చక్కగా మా మావయ్య గారి పిల్లలతో ఆడుకోవడము అవి కూడా ఉన్నాయి, అది కూడా వీడియో పోస్ట్ చేస్తాను. ఇంకా నేను, మా హస్బెండ్, మా ఫ్యామిలీ, ఇదిగోండి మా పెద్ద ఫ్యామిలీ, మా క్యూట్ ఫ్యామిలీ అనమాట ఇది. ఇంకా పండగ అంటే మనకి 3 రోజులు 3 కొత్త బట్టలు అనే ఉంటుంది కదా. ఇది నా థర్డ్ డ్రెస్ అండి, స్కై బ్లూ కలర్ది. ఇది కూడా శివాజీ నగర్లోనే తీసుకున్నాను నేను. చాలా బాగుంది డ్రెస్ అయితే, స్మూత్గా భలే ఉన్నాయన్నమాట. శివాజీ నగర్ బెంగళూరు, ఎవరికైనా కుదిరితే షాపింగ్ చేయండి. ఇది మాల్ ఎంట్రన్స్లో పిక్స్ అండి పిల్లలవి, అలా తీసుకున్నాము. మా పెద్దోడు చూడండి ఫోజ్ ఇచ్చాడు. అదేంటంటే కారు వస్తుందనమాట, కారు చూస్తూ అలాగా స్టిల్స్ ఇచ్చిండు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొంచెం వీడియోస్ కుదిరితే హైప్ ఇవ్వండి గైస్, ఓకేనా? Thank you for watching, bye bye. ఇవన్నీ మాకు స్వీట్ మెమరీస్. పిల్లలు పెద్దయ్యాక చూసుకుంటే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నాయనమ్మ తాతయ్యలతో ఇలా షికారుకి వెళ్ళాము, ఇలా సినిమాలకి వెళ్ళాము అని, అంతే కదా. నెక్స్ట్ డే అంత పూజలు అన్నీ అయిపోయినాయి అంటే ఇంకా మా అత్తయ్య వాళ్ళు బయలుదేరిపోతున్నారు. ఇంకా వెళ్ళేటప్పుడు చూడండి పిల్లలతో ఆట ఆట ఆట. ఇంకా నేను మధ్యలో మా మావయ్య గారిని కూడా ఆడమని చెప్పాను. కరెక్ట్గా నలుగురు భలే ఆడుకుంటారు, క్యూట్గా ఉంటుందని చెప్పి. ఇది యాక్చువల్లీ షార్ట్లో పెడదాం అనుకుని నేను ఆఫ్ స్క్రీన్ పెట్టాను అనమాట. కానీ నాకు ఎందుకో ఈ లాంగ్ వీడియోలను పెట్టుకుంటే మెమరీగా అనిపించింది. ఇదిగోండి చూడండి, ఇంక వాళ్ళ వాయిస్తో పెడతాను.
మరేంటి దగ్గు బాబు?
ఎప్పుడు వచ్చింది? మధ్యాహ్నం లేదు.
ఆ.
బట్ అన్నయ్యకి అన్నయ్యకి.
తాతయ్య కూడా ఎయ్ ఒకసారి.
పట్టము.
తాతయ్య కూడా ఎయ్.
తాతయ్య కంటే పట్టుకోండి, తేలికగా ఉంది, పట్టుకో.
ఆ, అదే. ఆ.
తాతయ్య చెప్తున్నావు నువ్వు.
ఆ. ఉమ్.
పట్టుకో ఇప్పుడు తాతయ్యకి. అమ్మా. ఆడికి ఎవరికి దర్శనంలో కొడుకు.
ఆ.